హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. దీపం లక్ష్మీ స్వరూపం, ఐశ్వర్య రూపం. అందుకే దీపావళి రోజు లక్ష్మీదేవి పూజతో ప్రారంభిస్తాం. తమ ఇంట కష్టాలు తొలగిపోయి ఆనందాలు నిండాలని, దీపాల కాంతులు వెలగాలని పాలకొండలో వెలిసిన ఉత్తరాంధ్ర కొంగు బంగారం శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో దీపావళి రోజు మహిళలు లక్ష్మీ పూజ నిర్వహించారు. ఆలయ ఈవో వివి సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనీష్ శర్మ గారు మహిళల చేత సామూహిక కుంకుమార్చన, కొత్త నాణాలతో పూజా కార్యక్రమం చేయించారు. పూజా అనంతరం లక్ష్మీ కాయిన్ భక్తులకి అందజేశారు. దీపావళి లక్ష్మీ పూజ ప్రత్యక్షంగా చూద్దామా?
సువర్ణవాసరః సువాన్ చతుర్దశి అర్చనం కరిష్యే ఆరో నిర్విఘ్నమైన ప్రారంభ ఫలితమాప్యర్థం శ్రీ మహాగణాదేవ సోమ శ్రీ మహాగణాధిపతయ నమః. పువ్వులు అక్షంతో పూజ చేయండి. బాలచంద్రాయ నమః స్వాహ. సందర్భ విఘ్నరాజో వినాయక ధూమకేతు గణాధ్యక్షో బాలచంద్ర గజానన వక్రతుండ శూర్పకర్ణ నిర్గమే మహాగణాధిపతయ నమః. అనేక ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ నమస్కారాన్ని
సహస్రాక్షరాపరమే
ధ్యాయామి. ధ్యానం తేజోరూపాం గణమి పూజయామి. మల్లికాజాతి కుసుమై చంపకైవకులేశ్వర
సర్వయంత్రాత్మికా సర్వతంత్ర రూపమనోత్మని షష్ఠి ఉపచారాఢ్య చతుషష్ఠి కళామయే శివప్రియా శివపరా శిష్ట
ఆరోగ్యై నమః, విద్యై నమః, దీక్షాయై నమః, రమాయై నమః, వసుధమః, పద్మనాభప్రయాయై నమః. సమర్పయామి. తాంబూల ద్రవానంతరం శుద్ధయా మాధవం సృజామదే నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం
విశ్వానామేవ సింహం దురిదాత్యాన విశ్వాక్షామదేవో అధిపతికటే పద్మపత్రామినాక్షి క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ కాశీపీఠ సమస్తివాయ శ్రీరం నమః.
వేసేయండి. శిరస్సాష్టాంగ నమస్కారం నమస్కారాన్ని సమర్పయామి.
దీపావళి రోజు లక్ష్మీ పూజ చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.